అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే పల్లెటూరు స్టైల్లో గోంగూర రోటి పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. సో తప్పకుండా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. ఖచ్చితంగా రోటీలోకి కానీ వేడివేడి రైస్లోకి కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 10 దాకా పచ్చిమిర్చిని హాఫ్ వరకు కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోండి. తర్వాత ఒక ఆనియన్, 5-6 వెల్లుల్లి రెమ్మలు, ఒక టమాటో కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలి. తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరని ఈ విధంగా కాడలు లేకుండా కేవలం ఆకులు మాత్రమే వేసుకోవాలి. సో ఇలాగా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ దాకా కదపకుండా కుక్ అవ్వనివ్వాలి. తర్వాత 1 టీ స్పూన్ దాకా మెంతి పౌడర్, 1 టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ధనియాలు మెంతులు ఉన్నట్టయితే మనం ఆయిల్లోనే ఫస్ట్ పచ్చిమిర్చి కుక్ చేసుకునేటప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేను పౌడర్ ఉంది కాబట్టి డైరెక్ట్గా తర్వాత యాడ్ చేస్తున్నాను అనమాట. సో దీన్ని చల్లారనిద్దాం. బాగా చల్లారిపోయింది. ఈ లోపల పోపు అయితే రెడీ చేసి పెట్టుకొని తర్వాత దీన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా కానీ లేదంటే బరకగా కానీ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక పచ్చి ఆనియన్ని కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇది మధ్య మధ్యలో తింటూ ఉన్నప్పుడు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది, ఉల్లిపాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో దీనిలోకి ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పోపుని యాడ్ చేసుకోవాలి. సో అంతే అండి, రెడీ అయిపోయింది గోంగూర పచ్చడి అనేది. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి. టేస్ట్ అనేది రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో అంతే అండి ఈ వీడియో. Bye bye.